ఏం మంచి చేస్తామనే చెప్పుకుంటూ మనం పోతుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఊరు ఊరు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శిస్తారు ఇన్ని రోజులు ఎన్నికల్లో విమర్శలు ఎందుకు లేని చాలా సైలెంట్ గా ఉన్నా కానీ ఈ రోజు నేను మీకు సంక్షేమం గురించి చెప్పను అభివృద్ధి గురించి చెప్పను కేవలం నంది కొట్టుకూరు నియోజకవర్గంలో ఉండే రాజకీయం గురించి మాత్రమే చెప్తాయి రోజు ఒక ఆయన పట్టుకొని తిరుగుతా పాపం ఇరవై సంవత్సరాలు గ్యాప్ వచ్చింది ఆయనకి ఆయన ఊర్లూర్లు పట్టుకొని తిరుగుతా ఏం చెప్తావాడు తెలుసా సిద్ధార్థ రెడ్డి గారికి టికెట్ రాలేదు కదా సిద్ధార్థ రెడ్డి క్యాండిడేట్ కాదు కదా కాబట్టి మాకు ఆడదా మే పద్మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు నందికొట్టుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈ రోజు దారా సుధీర్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించినారంటే అది నా పైన నమ్మకం మీ అందరి పైన నమ్మకం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నేను సిద్ధం ఎన్నికల దగ్గరకు వచ్చినా కాబట్టి కొంతమంది పాపం విమర్శలే పనిగా పెట్టుకున్నారు అవహేళనగా మాట్లాడడం ఎటకారంగా మాట్లాడడం తీసి పారేసినట్ట మాట్లాడటమే పెద్ద రాజకీయం అనుకుంటున్నారు అట్లా మాట్లాడటం నేను కానీ మొదలు పెడితే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు తిరుగుతా మొత్తం ఊరంతా తిరిగి పోచ రెడ్డి దొంగసీడ విన్నాడు అని చెప్పి చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే ఆరోపణ చేశారు ఆ రోజు లక్షల అయిపోయింది బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి బీజేపీ పార్టీలో ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీలోనే ఉన్నాడు దర్యాప్తు సంస్థల బీజేపీ చేతుల్లోనే ఉన్నాయి ఒకవేళ పోచ రెడ్డి గారు కదా దొంగ సీడ్ అమ్మితే బీజేపీ వాళ్ళకు కనీసం ఒక అర్జీ అన్న ఇచ్చినారా ఒక కంప్లైంట్ అన్న పెట్టినారా అంటే కేవలం ఎన్నికలు గుర్తొస్తేనే వీళ్ళకు దొంగ సీట్లు గుర్తొస్తాయా ఒక మనిషిని అంత అవమానపరిస్తే గానీ ఓట్లు పడవని అనుకుంటున్నారా ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఆయన తిట్టడం మొదలుపెట్టాడంటే ప్రపంచంలో ఉండే అందరినీ తిట్టాడు నరేంద్ర మోడీని తిట్టాడు ఏమని తిట్టాడు రే వాడు మోడీనా కేడినా అయిపోయిన తర్వాత మళ్ళా పోయి బీజేపీ పార్టీలో జరిగాడు భారత పితరా నరేంద్ర మోడీ అంటున్నారు కాంగ్రెస్ పార్టీలో చేరినాడు రే సోనియమ్మ దేవత రా అన్నాడు ఆ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ఇచ్చిన తర్వాత ఒక గాడి సోనియా గాంధీ బొమ్మ ఇప్పించి చెప్పులతో కొట్టించినాడు మొత్తం ఊరంతా అయిపోయిన తర్వాత కుప్పం పోయినాడు కుప్పం పోయి ఆడ చంద్రబాబు నాయుడు నోటికి ఎంత మాట అంత మాట కూడా దిట్టాడు అంతెందుకన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ నంద్యాల పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటే ఆ ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని కూడా ఆయన ఇచ్చిపెట్టలే ఆళ్ళగడ్డలో అఖిలప్రియ గారు ఉన్నారు నామనేమన్నాడు తెలుసా చిన్న పాపకు పెద్ద లోన్ ఇచ్చారని అన్నాడు అయిపోయిన తర్వాత డో నియోజకవర్గానికి విన్నాడు ఆడ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు ఈడ ఒక ఎద్దుంది ఆ ఎద్దు పడుకుని దేం లేదు అయిపోయిన తర్వాత గౌరు వెంకటరెడ్డి గురించి గౌరు చరిత గురించి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఏమేమి మాటలు మాట్లాడినాడో నేను చెప్పకూడదు ఈ నందుకోడ్గూరు నియోజకవర్గం ప్రజలే చెప్పాల ఇంకా ఎవరున్నారు లాస్ట్ శివానంద రెడ్డి ఉన్నారు ఎవరైనా కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఫోన్ తీసుకొని దాంట్లో శివానంద రెడ్డి ఫోన్ నెంబర్ కొట్టారు అనుకో పేరు ఏం తెలుసా చింగ్ చాంగ్ అంటే వీళ్ళు తిట్టడం మొదలు పెడితే ఎవరిని ఇన్స్పెట్టరు వాళ్ళ సొంత పార్టీ వాళ్ళనే ఇన్స్పెక్టర్లే ఇంకా మనల్ని విమర్శించకుండా ఉంటారా దయచేసి ఆలోచన చేయండి అన్న ఈ నందికొట్టుకూరు నియోజకవర్గంలో ప్రజలు మాత్రమే పేదవాళ్ళు కావాలన్నా ఈ నియోజకవర్గంలో నాయకులు కూడా చాలా పేదవాళ్ళు అన్న ఒక ర్యాలీ చేయాలన్నా ఒక ధర్నా చేయాలన్నా ఒక ప్రోగ్రాం పెట్టాలన్నా ఐదు వేలో పదివేలో పదహైదు వేలో ఇరవై వేలు అప్పు చేసి కార్యక్రమాలు చేసిన నాయకులు కొన్ని వందల మంది ఉన్నారన్న ఈ నందికొట్టుకూరు నియోజకవర్గంలో ఈ నందికొట్టుకూరు నియోజకవర్గంలో రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే నాయకులు ఎవరైనా ఉండాలా అంటే వాళ్ళు ఇద్దరే ఒకటి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి రెండోది మాండ్ర శివానందరెడ్డి మా ఊర్లో మా ఊర్లో మా ముచ్చిమని గ్రామంలో మా ముచ్చిమని గ్రామంలో ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే ఇదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ ఇంటికి తాళం నేసాయినాడు ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే వాళ్ళ ఇంటికి తాళం నేసాయినాడు మళ్ళీ ఈ రోజు అదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి గౌరవ వెంకటరెడ్డితో గౌరచరిత్రతో కలిసినారే మళ్ళీ నీ ఇంటికి తాళం వేయాలా లేదా అంటే ఈ నియోజకవర్గంలో పేదవాడికి ఒక న్యాయం డబ్బులునే వాడికి ఒక న్యాయమా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్